ఈ ఛానెల్కు స్వాగతం. ఈ సిరీస్ విద్యార్థులు, కార్పొరేట్ నిపుణులు, వ్యాపారవేత్తలు మరియు కుటుంబ సభ్యులు వంటి ప్రతి సామాన్య వ్యక్తి ఆధునిక జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడంలో సహాయపడటానికి రూపొందించబడింది. రోజుకు మూడు నిమిషాల కంటే తక్కువ సమయంలో మేము భగవద్గీత నుండి నూట ఎనిమిది రహస్య జ్ఞానాలను వెలికితీసి, భయం, వైఫల్యం, నిరాశ, కోపం, నిరాశ, సోమరితనం లేదా వ్యసనం వంటి సవాళ్లకు వాటిని వర్తింపజేస్తాము. ఇది మీకు బలం, విశ్వాసం, విజయం మరియు శాంతిని సాధించడంలో సహాయపడుతుంది. ఈరోజే మీ పరివర్తనను ప్రారంభించండి. ఈ సిరీస్ యొక్క నాల్గవ భాగంలో జీవిత కూడలికి శక్తివంతమైన చిహ్నం అయిన అర్జునుడి రథం వెనుక దాగి ఉన్న సందేశాన్ని మేము అన్వేషిస్తాము. ఆధునిక జీవితాన్ని నావిగేట్ చేయడానికి భగవద్గీత మనకు కాలాతీత మార్గదర్శిని అందిస్తుంది. ఇక్కడ మనం నిరంతరం ఆశయం, సౌకర్యం మరియు క్రమశిక్షణ మధ్య పోరాడుతున్నాము. గీతలో అర్జునుడి రథం రెండు సైన్యాల మధ్య నిలబడి ఉంది. మనమందరం ఎదుర్కొంటున్న ఒక క్షణం, ఒక పెద్ద జీవిత నిర్ణయం మధ్యలో నిలబడటం యొక్క పరిపూర్ణ చిత్రం ఇది. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించినప్పుడు, వ్యాపారం, కొత్త ఉద్యోగం, అధ్యయన ప్రణాళిక లేదా ఫిట్నెస్ లక్ష్యం, మీరు మధ్యలో ఉంటారు. ఇది ఉత్తేజకరమైనది, కానీ భయంతో నిండి ఉంది, మీరు ఏమి వదులుకోవాల్సి వస్తుందో అనే భయం. ఇది మీ అంతర్గత యుద్ధభూమి. అర్జునుడు తన బంధువులను ఎదుర్కొన్నట్లే, మీరు మీ స్వంత అంతర్గత సంఘర్షణను ఎదుర్కొంటున్నారు, మీ గత స్వభావానికి మరియు మీ సంభావ్య స్వభావానికి మధ్య. కౌరవులు మీ పాత అలవాట్లను, మీ కంఫర్ట్ జోన్ను సూచిస్తారు. వారు, మీరు ఉన్న చోటే ఉండండి, ఇది సులభం అని చెప్పే స్వరాలు. పాండవులు మీ ఉన్నత స్వరాన్ని, మీ కొత్త లక్ష్యాలను మరియు క్రమశిక్షణను సూచిస్తారు. వారు మిమ్మల్ని ఎదగడానికి, త్వరగా మేల్కొలపడానికి, కష్టపడి పనిచేయడానికి, బాగా జీవించడానికి బలవంతం చేస్తారు. కానీ కష్టతరమైన భాగం ఏమిటంటే, మీ పాత అలవాట్లు మీ గుర్తింపులో భాగంగా కనిపిస్తాయి. వాటిని వదిలేయడం మీలో ఒక భాగాన్ని కోల్పోయినట్లు అనిపిస్తుంది. ఇది నిజమైన యుద్ధం. ఆచరణాత్మక పాఠం. ప్రతిరోజు మీరు మీ ధర్మాన్ని, మీ ఉద్దేశపూర్వక విధిని ఎంచుకోవాలి. మీరు రెండు పనులలో ఒకదాన్ని చేయవచ్చు. తిరిగి తిరగండి మరియు సౌకర్యవంతంగా ఉండండి, లేదా ముందుకు సాగండి మరియు మీ ఉన్నత లక్ష్యం వైపు ధైర్యంగా ముందుకు సాగండి. ముందుకు సాగడం అంటే మీ గత స్వభావానికి ద్రోహం చేయడం కాదు, అది మీ భవిష్యత్తు స్వభావానికి విధేయత అని గీత మనకు గుర్తు చేస్తుంది. ఆ రథక్షణం లో మీరు అనుభవించే గందరగోళం మరియు సందేహం సాధారణం. అవి తలెత్తే వరకు వేచి ఉండకండి, విశ్వాసం మరియు క్రమశిక్షణతో మొదటి అడుగు వేయండి.